వరద ఉంది, ఏం కదా?
వారం అండి వాళ్ళకి, వారం రోజులు.
ఉమ్.
వారం రోజుల నుండి మాకు సందులోకి అయితే ఏం రావట్లేదు, మంచి నీళ్ళు కూడా రావట్లేదు. రోడ్డు మీదకి వస్తే దొరుకుతున్నాయి, లేకపోతే లేదు.
ఉమ్.
అది మొత్తం ఇంట్లో అన్నీ పోయినాయి.
ఇల్లు ఉమ్. మొత్తం మునిగిందమ్మా? మొత్తం ఇంట్లో?
ఆ, మొత్తం మంచాల బీరువాలు అన్నీ తేలిపోయినాయి.
రైట్.
ఇంట్లో ఏమి లేవండి. అది
అంటే ఫుడ్ సౌకర్యాలు అన్నీ అందిస్తున్నామంటారు కదా, వస్తున్నాయి మీ దగ్గరికి?
ఫుడ్ అంటే ఈ రోడ్డు మీదకి వస్తేనే దొరుకుతున్నాయి, సందులోకి అయితే ఏం రావట్లే మాకు.
ఉమ్.
అది ఆ ఫుడ్ ఇచ్చినవి కూడా ఒకటి వాసన వచ్చేస్తున్నాయి, బాగుంటలా. అది
సో ఇంకా కూడా వరద తగ్గలేదు, ఆ, ఇంకా కూడా వరద తగ్గలేదు కదా, మరి మీ ఇల్లు ఇంకా నీళ్ళలోనే ఉందా?
తగ్గలేదు. ఆ, ఇళ్ళల్లో ఉంది, మా ఇళ్ళల్లో ఉంది.
ఆ, ఎంతమంది ఉంటారు మీరు ఫ్యామిలీ?
నలుగురు మా అంటే మా ఇప్పుడు అందరం ఐదు కుటుంబాలు ఉంటున్నాం పైన. మామూలుగా అయితే ఇంట్లో నలుగురు ఉంటాం. అలా ఇళ్ళల్లో ఫ్రిడ్జ్ మంచం అన్నీ పోయినాయి, కట్టుకునే గుడ్డలతో సహా పోయినాయి, ఏమి లేవు.
సామాన్లు కానీ అవన్నీ ఉమ్.
ఒక్కో జత మిగిలినాయి. అంటే ఒకసారి వచ్చేసింది కదా, మాకు తెలియదు కదా ఇలా వస్తుందని.
అవును.
ఒకసారి వచ్చేసరికి అన్నీ పోయినాయి.
సరే, మీది ఉమ్.
పోయినాయండి. వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్, మంచాలు.
ఏం చేస్తారు మీరు?
మేము ప పనికి వెళ్తాం, బయట పనికి. మిషన్ ఉంది, మిషన్ కూడా పోయింది.
అంటే మిషన్ బట్టలు కుడతారా?
బట్టలు కుట్టే మిషన్, వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్, మంచాలు మొత్తం పోయినాయి.
ఉమ్.
మాకైతే లోపలికి వచ్చి ఏం ఒక వాటర్ ప్యాకెట్ కూడా అందట్లేదు.
ఉమ్.
మేము బయటకు వచ్చి తీసుకుంటేనే అందుతున్నాయి. అది కూడా ఒక్కొక్క వాసన వచ్చేస్తున్నాయి తినేవి.
ఆ జనాల్లో వీళ్ళకేం అందుతాయి?
బాగుంటే తింటున్నాం, లేదంటే పడేస్తున్నాం.
అంటే నిన్న మొన్న వచ్చి కూడా కూరగాయలు బియ్యం పంచుతారు, మీకు వచ్చినాయా?
అసలు ఏం మాకు రావట్లేదు, అసలు ఏమి రాలే మాకు.
ఏమి అందట్లమ్మా, ఇంత మటుకు ఏమి లేదు.
నిన్న కూడా బియ్యం పంచుతారు కదా సరుకుల పంపిణీ నుంచి.
అది ముస్లిమ్స్ అని చెప్పి మసీదులో వాళ్ళకి ఇచ్చారు. కొంతమందికి ఇస్తే కొంతమంది వాళ్ళ వాళ్ళకే తెచ్చుకొని ఇచ్చుకున్నారు.
ఉమ్.
వాళ్ళ ఫ్యామిలీలకి వాళ్ళకి తెలిసిన వాళ్ళకే ఇచ్చుకున్నారు, బయట వాళ్ళకి ఇవ్వలేదు.
సో మీరు ఎంతమంది ఉంటారు ఫ్యామిలీ?
మేము నలుగురు, ఇద్దరు పిల్లలు, మేము భార్యాభర్తలు ఇద్దరు.
ఉమ్. అంతేనా? ఏం చేస్తారు మీ ఆయన?
మా ఆయన ఇక్కడే ఉన్నారు.
బయట
అంటే మామూలుగా పని చేస్తారా?
బయట
పనులకే అండి,
బయట పని కూలి పనులకే
బయట పనికి, కూలి పనికి, కూలి పనికి
ఎంత వస్తుంది రెగ్యులర్గా? అంటే పోతే ఒక మూడు నాలుగు వందలు మూడు వందలు వస్తుందా?
ఆరు వందలు వస్తాయి, ఆరు వందలు వస్తాయి.
నాలుగు వందలు వస్తాయి రోజుకి.
ఉమ్. సో మీ ఇల్లమ్మా, మీ ఇల్లు ఎక్కడ ఉంది?
మాది సందులో అండి, బి బ్లాక్.
ఆ.
మా ఇల్లు పూర్తిగా మునిగిపోయి ఇంతవరకు మేము తేలుకోలేకపోతున్నాం సార్.
ఉమ్.
ఇప్పటికి వారం అవుతుంది, కనీసం వచ్చి ఒక్కరు కూడా చూడట్లేదు. ఏదో రోడ్డు మీద వస్తున్నారు, ఇస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
ఉమ్.
మేము ఎంత ఇబ్బంది పడుతున్నామో లోపలికి ఒక్కరు వచ్చి చూడట్లేదు. మా నీళ్ళల్లో అలాగే మునిగిపోయి ఉన్న డాబాల మీద ఏదో పట్టలు కట్టుకొని అలా ఉంటున్నాం. చిన్న పిల్లలతో ఎంత అవస్థ పడుతున్నామో తెలుసా? అక్కడి నుంచి దిగి వచ్చే లోపు ఇస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కొంతమంది అయితే బయట ఏం చెప్తున్నారంటే కొన్ని ఇస్తానికి వస్తున్న వాళ్ళని పోలీసులు ఆపేస్తున్నారు, మీ మీ దాకా రావట్లేదు అంటున్నారు. ఏదో ఫుడ్, ఆ పులిహోర, ఏదో బిర్యానీ అని ఇస్తున్నారు, కానీ అది తినే వరకు పాడైపోతుంది. మాకు బియ్యం లేవు, గ్యాస్ మొత్తం మునిగిపోయినాయి.
అవి తిన్నా కాంచి ఈ రోజు నాలు
మేము ఎంత ఇబ్బంది పడుతున్నామంటే అంత ఇబ్బంది పడుతున్నాం. ఒక్కరు కూడా వచ్చి ఏంటో బయటే చూసుకుంటున్నారు, కానీ లోపలికైతే ఎవరు రావట్లేదు.
అంటే గ్యాస్ వండుకోవడానికి ఏం లేవు అంటే సరుకులు
వండుకుంటానికి గ్యాస్ లేదు, ఏమి లేదు,
గ్యాస్ గ్యాస్ కూడా అయిపోయింది.
పంపిస్తున్నా అని చెప్తున్నారు కదా, రాలేదు ఇంకా.
సరుకులు కూడా ఎవరండి, ఎవరో వస్తున్నారు ఒక లారీ, ఆ మగవాళ్ళు ఎగపడి మమ్మల్ని తోచేస్తున్నారు. ఎవ్వరు మాకు అందనీయట్లేదు. మమ్మల్ని అయితే కింద వాటర్లో నిన్న పడేశారు.
తీసుకున్న వాళ్ళు తీసుకుంటున్నారు.
ఆ కనీసం ఫుడ్ కూడా నీళ్ళలో వాటర్లో ఇసిరేస్తున్నారు. మేము ఆ ఫుడ్ని ఎలా తినాలి చెప్పండి? మేము మనుషులమే కదా.
ఆ ఫుడ్ని మేము ఎలా తినగలము?
నీళ్ళైతే కంపమ్ము.
వాటర్ డ్రైనేజీ వాటర్లో ఇసిరేస్తున్నారు, చేతులకు కూడా ఇవ్వట్లేదు. ఒక్క పాల ప్యాకెట్ ఇస్తున్నారు, నలుగురు పిల్లలు ఉన్నారు, ఒక్క పాల ప్యాకెట్ ఎలా సరిపోతుందండి? మీరు గుర్తించండి కొంచెమైనా, మేము ఎంత బాధపడుతున్నాం ఒక్కసారి ఆలకించండి. వారం అవుతుంది అయినా కానీ వాటర్ తగ్గలేదు. కావాలంటే మా ఇళ్లలో చూడండి ఎంత వాటర్ ఉందో, అన్నీ మునిగిపోయినాయి, ఫ్రిడ్జ్లు మంచాలు అన్నీ పోయినాయి.
కావాలంటే తలుపులు తీసి చూపిస్తాం రాండి ఇల్లు.
ఎంత బాధపడుతున్నామో తెలుసు. కనీసం మాకు మేము బయట ఇళ్లలో పనికి వెళ్తాము, కనీసం ఇప్పుడు ఇళ్లలో పనికి వెళ్ళటానికి కూడా మాకు మేము చేసే ఇళ్ళకు కూడా మునిగిపోయినాయి, వాళ్ళు కూడా హెల్ప్ చేయడానికి మాకు లేదు.
సో ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారమ్మా?
ఇప్పుడు మేము ఇంత బాధ, కనీసం కట్టుకుంటానికి బట్టలు కూడా లేవు మాకు. కనీసం బట్టలు కూడా ఇస్తానికి వచ్చిన వాళ్ళని కూడా ఆపుతున్నారంట బయట, మాకు తెలిసింది. ఇచ్చే వాళ్ళని ఇవ్వనియండి, మీరు చేసే సహాయం కూడా మీరు చెయ్యండి, ఎందుకు ఆపుతున్నారు? ఒకరికి అందితే ఒకరికి అందట్లేదు. మరి మేము అందరం మనుషులమే కదా, మేము ఎంత బా ఇంటింటికి వచ్చి ఇవ్వనియండి, వాళ్ళు ఇవ్వాలి, మీరు ఇవ్వాలి, అందరూ హెల్ప్ మాకు చెయ్యాలి.
ఇంటింటికి వచ్చి ఇవ్వాలండి ఏదైనా సరే.
హెల్ప్ చేయకపోతే మేము ఎలాగా చెప్పండి? ఇప్పుడు చూడండి, ఇప్పుడు వారం అవుతుంది మా నీ ఇళ్ళల్లో నీళ్ళు పోతే మీరు చూసి అప్పుడు మాట్లాడండి. అసలు మా ఇళ్ళలో వాటర్ పోవట్లేదు, డ్రైనేజ్ కంపు, ఇంట్లో ఉండలేకపోతున్నా, పైన ఏమో పట్టల కింద వర్షానికి తడిచిపోతున్నాం, పిల్లలు తడిచిపోయారు, పిల్లలకు జలుబులు జ్వరాలు వచ్చేసినాయి. మేము ఎక్కడైనా ఎవరిని అడగాలండి?
ఎవరైనా డాక్టర్స్ వచ్చారమ్మా జ్వరాలకు సంబంధించి?
ఎవరు రావట్లేదండి, వస్తున్నారు బయటకు వెళ్ళిపోతున్నారండి. ఓన్లీ మెయిన్ సెంటర్లు చూస్తే లోపల ఇళ్ళల్లో పరిస్థితి ఏంటి చెప్పండి, సందులలో పరిస్థితి ఏంటి?
సందులో పరిస్థితి.
మమ్మల్ని కూడా మీరు గుర్తించండి. మీరు దయచేసి మాకు ఈ ఒక్కసారి హెల్ప్ చేయండి. ఎందుకంటే మేము ప్రతిసారి మేము హెల్ప్ కోరట్లేదు, ఎందుకంటే ఇది దీన పరిస్థితిలో ఉన్నాము. కట్టుకుంటానికి మాకు బట్టలు కూడా లేవు, కావాలంటే మేము బట్టలు కూడా చూపిస్తాము. అన్నీ పోయినాయి. దయచేసి మీరు ప్రభుత్వం మమ్మల్ని సాయం చేయండి మాకు ఈ ఒక్కసారి. మేము మరీ అన్నిసార్లు అడగట్లేదు, ఎందుకంటే ఈ పరిస్థితిలో ఉన్నాం కాబట్టి అడుగుతున్నాము. మిగతా ఎవరైతే హెల్ప్ చేస్తున్నారో అందరి చేత హెల్ప్ చేయనియండి, వాళ్ళని అడ్డుకోవద్దు. మీరు దయచేసి ఎవరూ అడ్డుకోవద్దు. హెల్ప్ చేయాల్సిన ఇంకా మీరు చెప్పండి, దయచేసి వాళ్ళ చేత చేపించండి. ఎందుకంటే మా ఒక ఐదారు ఏరియాలే మునిగిపోయినాయి, మిగతా అందరూ బాగానే ఉన్నారు. వాళ్ళు హెల్ప్ చేయడానికి వస్తున్నారు, వాళ్ళని ఎందుకు ఆపుతున్నారు చెప్పండి? చేసే వాళ్ళని చేయనండి.
పోలీసుల దగ్గరుండి ఆపుతున్నారు.
మీరు పోలీసు వాళ్ళు ఆపుతున్నారని బయట మా వాళ్ళు బయటకు వెళ్ళిన వాళ్ళు చెప్తున్నారు, ఎందుకు ఆపుతున్నారు? దయచేసి ఆపించొద్దండి, ఎందుకంటే మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. ఒక్కసారి పసి పిల్లలు చాలా జ్వరాలతో బాధపడుతున్నాం, ఒక్కసారి వాళ్ళని హెల్ప్ చేయనియండి. మేము ఎందుకంటే ఇంత వేదన పడుతున్నాం కాబట్టి ఒక్కసారి మా ఇల్లులు చూడండి.
ఇల్లులు చూడండి వచ్చి మా ఇల్లులు సందులలోకి రండి,
మేము ఇంకా తేలుకోలేదు, ఇంతవరకు మేము తేలుకోలేదు.
ఆ సందుల్లోకి వచ్చి ఇల్లు చూడండి ఒకసారి.
ఇల్లులు చూడండి.
దయచేసి ఒక్కసారి చూడండి.
ఆ ఇల్లు కూడా వీడియో తీయండి ఒకసారి.